హాయ్ అండి, welcome back to my channel. Thank you so much అండి. నా గోల్డ్ వీడియోస్ కానివ్వండి, నాకు ఇంత మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నందుకు. అండ్ కొంతమంది 90% నాకు చాలా పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. కలెక్షన్ చాలా బాగుందండి, అండ్ మీరు చెప్పే విధానం బాగుంది, ఎక్కడ షోరూమ్స్లో తీసుకుంటే బెటరా లేకపోతే బయట కొంటే బెటరా, ఇవి ఇంత డీటెయిలింగ్గా చెప్పడం ఎవరు చెప్పరు అని. అండ్ కొంతమంది నీకుంటే మాకేంటి, <laughs> మాకు ఉంది అని కొంతమంది అన్నారు. నాకు 1 CR ఉంది జ్యువెలరీ, నేనేమైనా చెప్తున్నానా అని కొంతమంది అన్నారు. ఆబ్వియస్లీ ఉంటుందండి, నాకుండేది చాలా తక్కువే. అంటే మీతో కంపేర్ చేస్తే ఎవరైతే 1 CR ఉందని చెప్పారో వాళ్ళతో కంపేర్ చేస్తే మేబీ నాకుండేది తక్కువే అయ్యి ఉండొచ్చు. బట్ ఆర్ఎల్స్ నాకు కూడా 1 CR అబోనే ఉండుండొచ్చు కూడా. I don't want to mention that ఎంత ఉంది నాకు, ఇంత CR ఉంది అని. నేనైతే అంటే మీరు మెన్షన్ చేయడం నేను రాంగ్ అనట్లేదు, ఎందుకంటే మీ క్వశ్చన్ కూడా కరెక్టే. ఎందుకంటే దానివల్ల యూజ్ ఏంటి, 1 CR నాకు కూడా ఉంది, what is use అని అడగొచ్చు. బట్ ఎందుకు నేను ఇంత డీటెయిలింగ్గా చెప్తూ వస్తున్నాను అంటే కొంతమందికి కలెక్షన్ నచ్చడం కోసం. అండ్ సెకండ్ థింగ్, ఎక్కడ జ్యువెలరీ కొనాలి, షోరూమ్స్లో ఏది కొంటే బెటర్, ఏది కొంటే లాస్ అనేది నేను బయట షోరూమ్, బయట షాప్లో చేయించుకోవాలనుకునే వాళ్ళు ఏది బయట షాప్లో బెటర్ are బయట షాప్లో ఏది చేయించుకుంటే లాస్ అవుతాం, ఇవన్నీ కూడా నేను ప్రతి వీడియోలో నేను కొనే జ్యువెలరీ వల్ల చెప్తూనే వస్తున్నాను. ఎగ్జాంపుల్ వాచ్ని నేను కొన్నప్పుడు జాయ్లుకాస్లో కొన్నాను. దానికి నాకు ఎంత తరుగు పడింది అంటే ఎంత మేకింగ్ ఛార్జెస్ వేశారు, ఎంత GST వేశారు. అదే బయట షాప్లో చేయించుకుంటే నాకు అంత GST అనేది పడకపోవచ్చు, ఆర్ బయట అంతా నాకు మేకింగ్ ఛార్జెస్ పడకపోవచ్చు. సో మేబీ గోల్డ్ డిఫరెన్స్ అయితే ఉండుండొచ్చు, క్వాలిటీ డిఫరెన్స్ ఉండుండొచ్చు వాళ్ళకి వీళ్ళకి మధ్యన. బట్ అంటే కొంతమంది ఇప్పుడు బయట చేయించుకోవాలా, అక్కడ షోరూమ్స్లో చేయించుకోవాలా. అండ్ అలాగే కొన్ని కొన్ని ఇయర్ రింగ్స్ బయట షాప్లో చేయించుకున్న ఇయర్ రింగ్స్ 10 గ్రామ్స్ కొంటే వంగిపోయాయి. అలాగే షోరూంలో చేయించుకున్నవి ఇన్ కేస్ వంగినా కూడా వాళ్ళే మనకి రిపేర్ అనేది చేసిస్తారు, ఏది ఫ్రీ కాస్ట్ తోటి. సో that is the నేను చెప్తున్న మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ జ్యువెలరీ, ఎన్ని గ్రామ్స్లో జ్యువెలరీ తీసుకోవాలి, ఎలాంటి డిజైన్స్ చేయించుకోవచ్చు, అండ్ మనకు తెలియకుండా మన పాత ట్రెడిషన్లో ఎలాంటి జ్యువెలరీ ఉండేవి, నౌ ఏ డేస్లో ఎలాంటి జ్యువెలరీ అనేవి వస్తున్నాయి, ఇవన్నీ కూడా నేను చెప్తూ వస్తున్నాను. ఆఫ్టర్ that ఇవే కాకుండా ఎక్కడ కొంటే బెటర్, ఏది ఎక్కడ కొంటే బెటర్, ఇవి కూడా నేను చెప్తూ వస్తున్నాను. సో <laughs> సోది మరి ఎక్కువ చెప్పేస్తున్నాను, స్టాప్ that సోది. అండ్ ఇప్పుడు వచ్చేసి కమింగ్ టు the jewellery అయితే నేను ఈరోజు ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చేస్తున్నానండి. Ear rings collection నేను ఈ రోజుకి ఈరోజు కొన్నవి కాదు, నా చిన్ననాటి నుంచి ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ ఉన్నాయన్నమాట నాకు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ వరకు నా దగ్గర జ్యువెలరీ ఇయర్ రింగ్స్ అనేవి అలానే సేవ్ చేసుకున్నానండి, ఏది మార్చలేదు. సో నాకు ఫస్ట్ జ్యువెలరీ ఇయర్ రింగ్స్ అంటే చిన్నప్పుడు స్టడ్స్ ఉండేవి, అవి మాత్రం లేవు. అవి మాకు అప్పట్లో తెలియదు, ఇలాగా మేము సేవ్ చేసుకుంటే ఉంటుందని మా అమ్మకి అంత నాలెడ్జ్ లేదనమాట. సో వాటిని ఎందుకు అని చెప్పి అవి ఇచ్చేసి ఇంకొక జత ఇయర్ రింగ్స్ అలా తీసుకోవడం స్టార్ట్ అయ్యింది. సో కొన్ని కొన్ని ఇరిగిపోయి మార్చేయడం జరిగింది. ఇయర్ రింగ్స్ కలెక్షన్స్కి వచ్చేద్దామండి. ఈరోజు నా టాపిక్ ఇయర్ రింగ్స్ అండి. సో నా దగ్గర మొత్తం 14 ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి, 14 types of ear rings. So వాటిలో ఫస్ట్ థింగ్ అండి, ఇది వచ్చేసి నేను kalyanjewellersలో తీసుకున్నానండి. 8 గ్రామ్స్ పడింది అనమాట. లక్ష్మీదేవి పెండెంట్ తోటి ఉంటుంది, తో ఉంటుందండి. అండ్ అలాగే ఇయర్ రింగ్స్ వచ్చేసరికి నాకు స్టోన్స్ కాస్ట్ వచ్చేసి 12,000 పడిందండి. Ruby stones and green emeralds ఉన్నాయి కదా, సో వాటికి కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. బట్ ఎటువంటి ఎక్స్చేంజ్ వాల్యూ కూడా లేదనమాట వాటికి. బట్ బాగుంది అని చెప్పి తీసేసుకున్నాను. ఆ రోజు ర్యాండమ్గా వెళ్ళి kalyanjewellersలో ఒక ఓల్డ్ కాయిన్ అలా తీసుకుందామని వెళ్ళాను, 8 గ్రామ్స్లో ఏమైనా, బట్ ఇయర్ రింగ్స్ వస్తున్నాయి కదా అని చెప్పి తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి. ఇవి నా వెడ్డింగ్ కోసంగా తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి వచ్చేసి మేము బయట షాప్లో చేయించుకున్నానండి. 16 గ్రామ్స్ పడింది. దీనికి మొత్తం సెట్గా నక్లీసు, లాంగ్ హారం అన్నీ కూడా పేరుగా చేయించుకున్నానండి. సో వాటితో పాటు ఇయర్ రింగ్స్ మ్యాచింగ్గా ఉంటుందని చెప్పి తీసేసుకున్నాను. ఇవి 16 గ్రామ్స్ అండి ఇయర్ రింగ్స్. అండ్ నా గోల్డ్ కలెక్షన్ ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు నేను ఆల్రెడీ పెట్టున్నాను ఫుల్ గోల్డ్ వీడియో ఒకటి, ఎవరికైనా నచ్చితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్ చేయొచ్చు. సో ఇయర్ రింగ్స్ చాంద్బాలి స్టైల్లో, అప్పుడు చాంద్బాలి ఎక్కువ ట్రెండింగ్లో ఉండిందన్నమాట నా మ్యారేజ్ టైంలో. సో అందుకని ఇవి తీసుకున్నాను. చూడండి, పైన రూబీ స్టోన్ వస్తుంది అండ్ కింద పాల్, మధ్యలో పాల్ అనేది వస్తుంది అనమాట. కింద golden pearls and white pearls తోటి హ్యాంగింగ్ అయితే అవుతుందండి. అక్కడక్కడ white stone and green emerald ruby బుటాస్ తోటి ఉందన్నమాట. సో చాలా చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే. హెవీ పెద్ద ఫంక్షన్స్కి తప్ప ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి అంత బాగా సెట్ అవ్వవేమో అని నా ఫీలింగు. సో నేను ఎప్పుడైనా చోకర్ పెట్టుకున్నప్పుడు ఎక్కువగా వీటిని యూస్ చేస్తుంటానండి. చోకర్ మీదకి చాలా బాగా సెట్ అవుతుంది నా చోకర్ మీదకి చాంద్బాలి స్టైల్లో. అది పీకాక్ స్టైల్లో ఇలానే వస్తుంది కదా ఈ డిజైన్, ఈ రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో. సో వాటి మీదకైతే ఇది చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత అంటే మన బయట షాప్లో చేయించుకుంటే నేను లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టు చాలా దిట్టంగా చేస్తారనమాట. గోల్డ్ అనేది ఇంకా బరువు అనేది మన చెవి మోయకూడదు అన్నట్లు ఉంటుంది. అంత హెవీ వెయిట్ ఉంటాయండి ఇవి పెట్టుకుంటే. ఒక్కొక్కటి సవర్ అనమాట, అంటే 8 గ్రామ్స్ కదా. సో చాలా బరువుగా అనిపిస్తుంది. అందుకని ఎక్కువగా పెద్ద ఫంక్షన్ తప్ప ఎక్కువ యూస్ చేయం వీటిని. సో నెక్స్ట్ వచ్చేసరికి నా దగ్గర ఫస్ట్ నేను తీసుకున్నటువంటి చాంద్బాలి స్టైల్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసరికి రూబీ స్టోన్ తోటి ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇవి నా ఎర్రరాళ్ళ అడ్డిగాని వీడి చెప్పాను కదా, దాని మీదకి పర్ఫెక్ట్ మ్యాచింగ్గా కనిపించింది అనమాట. ఎర్రాల అడ్డికి తీసుకొని 30 ఇయర్స్ బ్యాక్ అయితే ఇవి ఇయర్ రింగ్స్ నాకు 5 to 6 years back దొరికాయండి మా గోల్డ్ షాప్ అయిన దాంట్లో షాప్లో. సో ఇవి వచ్చేసి 6 గ్రామ్స్ అండి. అండ్ వాటి మీద పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. కాకపోతే అది ట్రెడిషనల్ వేర్లో ఉంటుంది అడ్డిగా, అంటే నక్లీస్ అనేది. బట్ ఇవి కొంచెం పార్టీ వేర్ లుక్ ఇస్తుంది అనమాట. బట్ స్టోన్ మ్యాచ్ అయిందని చెప్పి తీసుకున్నాను. నన్ను చూసి మా వాళ్ళు ఎంతమందో తీసుకున్నారు ఇయర్ రింగ్స్ని. సో 6 గ్రామ్స్ అండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం డెలికేట్గా అయితే ఉంటుందండి. సో నేను 6 ఇయర్స్ అయింది తీసుకొని చాలా కేర్ఫుల్గా వాడుకుంటాను. చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి ఇది. అంటే పెట్టుకున్నామా తీసేసామా అంతే, ఇంకా ఫంక్షన్ అయిపోయాక వెంటనే తీసేసేయాలి. పడుకోవడం అలా చేస్తే విరిగిపోతుంది, ఎవరైనా కానీ లైట్ వెయిట్లో ఇరిగిపోతాయండి మనం కేర్ఫుల్గా లేకపోతే. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట ఇవి. వైట్ పర్ల్స్ హ్యాంగ్ అవుతుంది కదా, చాలా లుక్ వస్తుంది. ఇవి పెట్టుకుంటే కూడా చాలా పార్టీ వేర్ లుక్ వస్తుందండి. సో ఇది నేను నా పెళ్ళి టైంలో ఈ కొండకెదురు నడుస్తాం కదా, ఆ టైంలో కట్టుకున్నానండి. పెళ్లి కూతురుని చేసి కొండకెదురు నడిపిస్తారు కదా, సో ఆ టైంలో పెట్టుకున్నాను ఇయర్ రింగ్స్ని. చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటాయండి. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి అసలు ఎర్ర లడ్డీ మీదకైతే ఇవి. అండ్ అలాగే నేను ఇంకొక రూబీ స్టోన్స్ ఒకటి రీసెంట్గా kalyanjewellersలో తీసుకున్నాను కదా నెక్లెస్ అని చూపించాను, 13 గ్రామ్స్ది. సో దాని మీద కూడా ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. సేమ్ రూబీ స్టోన్స్లోనే ఉంది అది కూడా. సో ఈ ఇయర్ రింగ్స్ నేను ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. చిన్న పార్టీ వేర్, పార్టీ లుక్ కోసం, పార్టీ వేర్ డ్రెస్సెస్ అలా వేసుకున్నప్పుడు ఇయర్ రింగ్స్ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇవి నా డైలీ వేర్ ఇయర్ రింగ్స్లో ఉంటాయండి. ఈ ఇయర్ రింగ్స్ అనేవి ఇప్పుడు దాకా చూపించింది పార్టీ వేర్ లుక్లో చూపించాను కదా, ఇప్పుడు డైలీ వేర్లో ఉంటుంది ఇవి. అంటే ఎప్పుడైనా మామూలు రోజు పెట్టుకునేవన్నమాట. ఇవి బ్లాక్ బీడ్స్ మీదకి మా అమ్మవన్నమాట ఇవి. మా అమ్మకని తీసుకుంటే అమ్మ లైక్ చేయలేదు, నాకు అంత బాగోవేమో అని చెప్పి ఇంకా ఆమె పెద్ద వాడలేదండి. సో ఇంక నా పెళ్ళైన తర్వాత వాడదాం, వాడిన తర్వాతనే ఏదైనా మార్చుకుందాంలే అని చెప్పి ఇంకా అలానే ఉంచేసుకున్నాను. లేకపోతే మారుద్దామని అమ్మ అనింది, మార్చి నువ్వు ఏదైనా తీసుకో మంచిగా అంటే, లేదులే అసలు కొన్నాం కానీ నువ్వు అసలు పెట్టుకోలేదు కదా అని నేనే వాడుకుంటూ ఉన్నానండి. ఎక్కువ వాడుతుంటాను డైలీ వేర్కి. అంటే బ్లాక్ బీడ్స్ ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదా బయటకు వెళ్ళేటప్పుడల్లా, సో వాటి మీద మ్యాచ్ అయిపోతుంది. కాకపోతే ఓల్డ్ మోడల్లో ఉంటున్నా బట్ సెట్ అవుతుంది కదంట్లే అన్నట్లు పెట్టేసుకుంటూ ఉంటాను. ఇవి కూడా 6 గ్రామ్స్ అండి. అప్పుడు అక్షయ తృతీయ టైంలో తీసుకున్నాం అమ్మకని, బట్ అమ్మకి నచ్చలేదు, 6 ఇయర్స్ బ్యాక్ అయిపోయింది.
పైన చూసారా, చిన్న నాగుపాము పడగలాగా ఉంటుందన్నమాట ఇది. అండ్ పాతకాలం నాటి టైప్లోనే ఉంటుందండి ఈ బ్లాక్ బీడ్స్ ఇయర్ రింగ్స్. సో అంటే అందరికి నచ్చకపోవచ్చు ఈ రోజుల్లో వాళ్ళకి. సో కాకపోతే అమ్మ వాళ్ళకి ఇవి కొంచెం బాగుంటాయేమో చూడాలి. వీటిని రీమోడల్గా చేయించుకుందాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు అంతా రీమోడలింగ్ అయిపోయింది కదండి, బయట అంటే కొనే పరిస్థితి లేదు ఈ రోజుల్లో. గోల్డ్ కొనడానికి మన దగ్గర అంత అమౌంట్ అనేది కట్టి చేయించుకునే అంత లేదు. సో అందుకని ఉన్న వాటిలోనే రీమోడలింగ్, రీస్టైలింగ్ చేయించుకుంటూ ఉన్నాం అందరం. సో చూడాలి దాన్ని ఎలా రీమోడలింగ్ చేపిస్తానా లేదా అనేది. సో ఖచ్చితంగా మీకైతే చెప్తాను ఒకవేళ రీమోడలింగ్ చేయించుకుంటే ఎక్కడ చేయించుకోవాలని ఆలోచన ఉందంటే నాకు ఎక్కువ ఆర్కే జ్యువెలర్స్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ దగ్గరకే వెళ్దామని ఒకసారి విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. నెల్లూరులో కావాలనుకుంటే గోల్డ్ ప్యాలెస్లో కూడా రీమోడలింగ్ చేస్తున్నారండి ఇప్పుడు రీసెంట్గా. సో నెక్స్ట్ డైలీ వేర్ ఇయర్ రింగ్స్లో ఇది ఒక టైప్ ఉంది చూడండి. ఇది మామూలుగా ఇలా పెట్టుకోవాలి, దాన్ని రివర్స్ తిప్పామనుకోండి హార్ట్ షేప్ అనేది వస్తుంది కదా. సో అందుకని తీసుకున్నాను, రివర్స్లో చూసి తీసుకున్నాను ఇయర్ రింగ్స్ని. జస్ట్ 4 గ్రామ్స్ అండి ఇవి. బట్ కింద హ్యాంగ్ ఉంది, బాల్ అనేది నేను చెక్ చేసుకోకుండా అలానే తీసేసుకున్నాను. సరే ఓకేలే తీసుకున్నాం కదా అని చెప్పి ఇంకా ఎప్పుడైనా పెట్టుకుంటాను. అంతగా అమ్మకి పెట్టుకోమంటే నాకు వద్దు అనింది. బట్ ఆ పాల్ ఉంది కదా, ఆమె అందుకని నచ్చలేదనమాట. ఆమెకు స్టడ్ అయితే ఇష్టం కానీ పాల్ అనేది ఇష్టం లేదు. చూడాలి ఆ పాల్ అనేది తీపిద్దామని అనుకుంటూ ఉన్నాను, బట్ అలానే పోతుంది టైం అనేది, ఎక్కడ కుదరట్లేదు. వెళ్ళినప్పుడు ఇవి తీసుకెళ్ళము, ఇవి ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళము. <laughs> సో ఫ్రీ టైంలో వెళ్ళాలా ఒకసారి, అన్ని రీమోడలింగ్ కోసం ఒకసారి అయితే వెళ్ళాలి మా గోల్డ్ షాప్ ఆయన దగ్గరికి. సో ఆ పాల్ అనేది తీసేస్తాడు. 4 గ్రామ్స్ అండి ఆ స్టడ్స్, 2 వచ్చి చాలా లైట్ వెయిట్లోనే ఉంటాయి అవి కూడా. ఇదే ఇంకో నెక్స్ట్ స్టడ్ వచ్చేసి ఇదేనండి. దాని మీద ఇంకొక పెయిర్ అనమాట, రూబీ స్టోన్ తోటి ఉంటుంది, బాగుంటుంది పెట్టుకుంటే. బట్ ఆ ఒక్క పాల్ వల్ల చిన్న హ్యాంగ్ వల్ల అంత లుక్ అనేది బాగుండదేమో అనిపించింది. సో స్టడ్లా యూస్ చేయడం నాకు ఎక్కువ ఇప్పుడు ఈ టైంలో అంటే ఈ డేస్లో ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అన్నమాట. స్టడ్స్ లాగా ఇప్పుడు ఎక్కువ ప్యాషన్ అయింది కదా, సో that's why. ఎప్పుడు నా వీడియోస్లో ఎక్కువ మీకు కనిపించే ఇయర్ రింగ్స్ ఇవేనండి. వైట్ స్టోన్ తోటి ఉంటుంది అనమాట. వైట్ స్టోన్ తోటి హ్యాంగ్ అయి వైట్ పర్ల్స్ హ్యాంగ్ అయి ఉంటుంది. అండ్ చూడండి నెమలి కన్నులాగా అనిపిస్తుంది అనమాట మధ్యలోది కొంచెం, అంటే ఎవరైనా అబ్జర్వ్ చేస్తే. సో అందుకని ఇది ఎక్కువగా యూస్ చేస్తుంటాను నేను. అంటే అండ్ నేను నా బ్లాక్ బీడ్స్ ఎక్కువ తెలుసు కదా, డైమండ్ బ్లాక్ బీడ్స్ ఉంటాయి నాకు, అవి ఎక్కువ యూస్ చేస్తాను. డైమండ్ బ్లాక్ బీడ్స్ని నేను ఎక్కువ బయట షాప్స్కి అంటే షోరూమ్స్కి అలా వెళ్ళేటప్పుడు కానివ్వండి, చిన్న చిన్న మా ఫ్రెండ్ రిలేటివ్స్ ఇళ్ళకి అంటే జస్ట్ క్యాజువల్గా కలవడానికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఎక్కువ అదే ఆ బ్లాక్ బీడ్స్ యూస్ చేస్తూ ఉంటాను అనమాట డ్రెస్సెస్ మీదకి. సో వాటి మీదకి ఇవి కొంచెం వైట్ స్టోన్ కదా, కొంచెం బాగా సెట్ అవుతాయి అని చెప్పి నేను అలానే యూస్ చేస్తూ ఉంటాను.
వీటిని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటానండి. అండ్ వాష్ కూడా చేసుకోవాలి, చాలా మట్టి పట్టేసిద్ది వాటికి. సో క్లీన్ చేసుకోవాలి. ఇవి కూడా 6 గ్రామ్స్ అండి. నా పెళ్ళి టైంలో గోల్డ్ కొంటుండేం కదా, ఆ టైంలో ఇవి తీసుకున్నాను అనమాట. డైలీ వేర్కి ఇంకొకటే అన్నట్లుగా తీసుకున్నాను. ఇవి 6 గ్రామ్స్ అండి. అప్పుడు ఈ 6 గ్రామ్స్ అంటే 30,000 కూడా కాదండి, 30,000 33,000 పడింది నా పెళ్ళి టైంలో. తరుగులు, రాళ్ళు, స్టోన్స్ అని చెప్పి. సో ఇవి కూడా నాకు బాగా నచ్చుతాయి, అందుకే ఎక్కువ వాడేసాను ఇవి. ఇప్పుడు పెద్ద నచ్చట్లేదు, ఎందుకంటే ఎక్కువ వాడేసాను కదా. సో కొత్తవి ఏమైనా కొనుక్కోవాలన్నమాట. అంటే ఇవన్నీ ఏం చేసుకుంటావా కొత్తవి కొనుక్కుంటే అనుకోవచ్చు. సో ఇవి వచ్చేసి మా అమ్మ కోసంగా తీసుకున్న ఇయర్ రింగ్స్ అండి. నేను మా అమ్మకి మదర్స్ డే గిఫ్ట్ చేసిన ఇయర్ రింగ్స్ అనమాట. సో ఈ ఇయర్ రింగ్స్ కూడా 8 గ్రామ్స్ అండి. ఇవి జాయ్లుకాస్లో కొన్నామండి. నిజంగా మనం షోరూమ్స్లో కొంటే కొన్ని కొన్ని బెనిఫిట్ అవుతామనే దాంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు. ఇది నేను జాయ్లుకాస్లో కొన్నాను. ఈ మా అమ్మ పెట్టుకునే టైంలోనే ఏమో ఈ పాల్ అనేది, వైట్ పాల్స్ ఉన్నాయి కదా చుట్టూ, ఆ వైట్ పాల్ అనేది ఒకటి ఊడిపోయిందండి. బట్ ఊడిపోయింది కానీ ఆ కవర్ ఆ బాక్స్లోనే ఉండిపోయిందనమాట. సో ఆ బాక్స్లో ఉండిపోతే మా అమ్మ మళ్ళీ దాన్ని నాకు చేయించండి చేయించండి, నాకు బాగా నచ్చిందనమాట ఇవి. సో అందుకని తీసుకెళ్ళాం జాయ్లుకాస్ షోరూమ్కి తీసుకెళ్తే, మేము నెల్లూరు జాయ్లుకాస్లో కొన్నాం, కానీ ఒంగోలు జాయ్లుకాస్కి తీసుకెళ్ళామండి. అక్కడ పనుండి అప్పుడు వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇది కొంచెం ఇలా అయిందండి అంటే వాళ్ళు ఏం అడగలేదు, తీసుకెళ్లారు. ఇన్ కేస్ గోల్డ్ ఏమైనా పోయింటే, ఆ చుట్టూ గోల్డ్ కూడా ఉంది కదా వైట్ పాల్స్కి, అది కానీ పోయింటే ఖచ్చితంగా వాటి వరకు మనీ యాడ్ అవుతాయండి అని చెప్పారు. మేకింగ్ ఛార్జెస్ ఏం లేవండి అని చెప్పారు. సో ఇస్తే ఏమంత వైట్ గోల్డ్ కూడా దాంట్లోనే ఉంది. సో వాళ్ళకి ఇస్తే వాళ్ళు నీట్గా దాన్ని మళ్ళీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా సెట్ చేసి ఇచ్చారో. సో నాది అలాగే రీసెంట్ ఇయర్ రింగ్స్ కూడా ఒకటి కొంచెం బ్రేక్ అయింది, అవి కూడా సిఎంఆర్ జ్యువెలర్స్ వాళ్ళవి చాలా పర్ఫెక్ట్గా దాన్ని సెట్ చేసి ఇచ్చారండి. అంటే ఎటువంటి మేకింగ్ ఛార్జెస్ ఏం జీరో, నేనేమి మేకింగ్ ఛార్జెస్కి డబ్బులే ఇవ్వలేదు. ఇయర్ రింగ్ ఇచ్చాను, వాళ్ళు తిరిగి దాన్ని జాగ్రత్తగా చేసి మళ్ళీ ఇచ్చేసారనమాట. ఎటువంటి మనీ తీసుకోలేదు. సో ఇలాంటివి షోరూమ్స్లో మనం కొంటే కొంచెం బెనిఫిట్స్ అవుతాం. బట్ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే విరిగిపోయినా లేదంటే స్టోన్స్కి ఎక్కువ కాస్ట్ వేస్తారండి. కొన్ని నా ఇయర్ రింగ్స్ ఇందాక చూపించాను కదా, 12,000 పడింది. అదే ఏమంటారు స్టోన్ కాస్ట్ అని, వాటికి ఎటువంటి ఎక్స్చేంజ్ వాల్యూ లేదని. బట్ నేను అదే kalyanjewellersలో ఇంకో ఇయర్ రింగ్స్ తీసుకుంటే 16 గ్రామ్స్వి 9,000 ఇయర్ రింగ్స్ అయ్యాయి, 9,000 స్టోన్ కాస్ట్ పడితే నాకు ఎక్స్చేంజ్ వాల్యూ ఇచ్చారు స్టోన్స్కి, మళ్ళీ కార్డు ఇచ్చారు దానికంటూ రూబీ స్టోన్స్ అని చెప్పి. సో కొన్ని కొన్ని చూసుకొని తీసుకోవాలని నా సజెషన్ అండి.
సో ఇవి ప్రెజెంట్ ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ నా దగ్గర. రిమైనింగ్ ఇయర్ రింగ్స్ కొన్ని నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను, నా మెచ్యూర్ ఫంక్షన్ టైంవి. అండ్ అలాగే నేను డైలీ అంటే పెద్ద అకేషన్స్కి వడ్డానం దండని హారంగా వేసుకునేటప్పుడు పెట్టుకునేటువంటి ఇయర్ రింగ్స్ కానివ్వండి, అండ్ ఇంకొకటి నా మ్యారేజ్ డే కొన్నటువంటి ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను. సో అవన్నీ కూడా ప్రజెంట్ నా దగ్గర లేవు, సో అందుకని నేను చూపించట్లేదు. నా దగ్గర అంటే ఉన్నవి అండ్ మళ్ళీ బ్యాంక్లో పెట్టేసేస్తారు కొన్ని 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 మాత్రం బయట ఉంచుకుంటాం అలాగా. సో 1 or 2 మాత్రమే నా దగ్గర మ్యాక్సిమం బయట ఉంటాయండి, ఎందుకంటే మొత్తం లోపల పెట్టేస్తాం అనమాట. ఎందుకంటే ఏ దండకు ఆ దండ సెట్గా పెట్టుకుంటూ ఉంటాను. సో వాటిని ఆ సెట్ సెట్ అలానే పెట్టేస్తుంటాం అనమాట. అవసరమైనప్పుడు ఫంక్షన్స్ అప్పుడు లేదంటే ఏదైనా ఈవెంట్స్ అన్నప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం, ఫెస్టివల్స్ టైంకి అలాగా అట్లా మార్చుకుంటూ ఉంటానండి నేనైతే. ఇంట్లోనే పెట్టుకోము కదా గోల్డ్ అయితే, 1 CR gold ఉన్నా కానీ నేను ఇంట్లో అయితే పెట్టుకోనండి. ఈ రోజుల్లో ఎవరు పెట్టుకోరు, ఎందుకంటే ఆ 1 CRని గోల్డ్ని ఇన్వెస్ట్ చేసి ఇంకొక ప్రాపర్టీ కొని చిన్నగా బయటకు తెచ్చుకోవడం, లేదంటే లాకర్స్లో మనీ ఏం అవసరం లేదనుకుంటే లాకర్లో సెట్ చేసి లాకర్లో పెట్టేసుకుంటూ ఉంటాము. సో అది అవసరమైనప్పుడు తెచ్చుకోవచ్చు కదా, ఇబ్బంది ఏముంది. అండ్ నా చంపస్వరాలు అడిగారండి నా పెళ్ళి వీడియోలో చూసి. సో నా చంపస్వరాలు ఇక్కడ లైటింగ్ బాగా సెట్ కరెక్ట్గా లేదనమాట, అందుకని వేరే వీడియోలో చూపిస్తున్నాను ఇది. సో ఈ చంపస్వరాలు ఓన్లీ 7 గ్రామ్స్ అండి నావి. చాలా లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ అంటే పట్టుకుంటే తెగిపోతాయేమో అన్నంత ఉంది. నా ఫస్ట్వి 3 స్టెప్స్ చంపస్వరాలు అవి ఉన్నాయి, అవి వచ్చేసి నాకు 8 గ్రామ్స్ పడింది. తర్వాత నా పెళ్లి టైం కోసం కొంచెం గ్రాండ్గా కావాలని పోతే ఆయన ఇవే ఉన్నాయని చెప్పి ఇచ్చాడనమాట మా గోల్డ్ షాప్ ఆయన. బయట చూసాం కానీ చాలా ఎక్కువ వేశారు మేకింగ్ ఛార్జెస్. సో మాకు అది నచ్చలేదు, అందుకని ఇంకా వద్దులే అని చెప్పి మేము బయట తెచ్చుకున్నాము, ఇది మా షాప్లో చేయించుకున్నాము, చేయించలేదు రెడీమేడ్ తెచ్చేసుకున్నాం. ఇవి 7 గ్రామ్సేనండి ఓన్లీ, శ్రీ లక్ష్మీ జ్యువెలర్స్ నెల్లూరు అండి. సో చాలా బాగుంటాయి కూడా, పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటాయి, కానీ లైట్ వెయిట్ అండి, జాగ్రత్తగా వాడుకోవాలి. అండ్ నా అవి ఉన్నాయి కదా మాటీలు అంటారు, మాటీలు అయితే జస్ట్ 4 గ్రామ్సేనండి, అవి కూడా బాగుంటాయి పెట్టుకుంటే. బట్ ఎక్కువ వాడం కదా అని చెప్పి లైట్ వెయిట్లో తీసుకున్నాను, అవి ఊరక చిన్నగా తీసుకున్నాను, ఎక్కువ పెట్టుకోము అసలు అని, ఆ పెళ్ళి కోసంగా తీసుకోవడం అవి అయితే. సో 4 గ్రామ్స్ అండి అవి. అలాగే ఇవి చుట్లండి, పెద్దవాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు ఇది వరకు రోజుల్లో చుట్లని, ఇప్పుడు అందరం పెట్టుకుంటున్నారు కదా, సో అందుకని తీసుకున్నాను. ఇవి వచ్చేసి 8 గ్రామ్స్ అండి నాకు, చాలా బాగుంటాయి, నిండుగా ఉంటాయి అన్నమాట. ఇది రౌండ్గా పెట్టుకోవచ్చు, చుట్టులా పెట్టుకోవచ్చు, లేదంటే దీన్నే పైకి మాటిలా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట, చిన్న పిన్ పెట్టుకొని. సో నేను ఎక్కువగా మాటిలాగే యూస్ చేస్తూ ఉండేదాన్ని. బిఫోర్ మ్యారేజ్ ఎక్కువగా యూస్ చేసేదాన్ని వీటిని మాటిలాగా. అండ్ అంటే ఇందాక చూపించాను కదా 4 గ్రామ్స్ మాటీలు ఎందుకు తీసుకున్నానంటే జస్ట్ మాటీలు ఉన్నాయి అనుకోవడానికేనండి, <laughs> అందుకే తీసుకున్నాను. బట్ మార్చాలి, అవి ఇరిగినట్టు అయిందనమాట కొంచెం. సో చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి కదా, అందుకని విరిగినట్టు అయింది. సో మార్చుకోవాలి వాటిని. ఇప్పుడు ఏం వాడట్లేదు కదంటే అని పక్కన పెట్టాను. ఈ చుట్లు వచ్చేసరికి మనకి 8 గ్రామ్స్ పడిందండి. చూడండి సన్న తాడు, వెనక సైడ్ బ్యాక్ ఇయర్కి బ్యాక్ వైపు వస్తుందన్నమాట ఇది, ఈ సన్న చైన్ అనేది. సో పెట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా అంటే నిండుగా ఉంటుంది చెవికి బాగా. అంటే నేను ఎక్కువ మాటిలాగే యూస్ చేస్తానని చెప్పాను కదా. సో దాంట్లోనే ఒక డైమండ్ రింగ్ ఉండిందండి. ఆ డైమండ్ రింగ్ అనేది చూపిస్తున్నాను. మామూలు బాక్స్లో ఉంటే ఆ డైమండ్ రింగ్ వచ్చేసి నాకు 55,000 అయిందండి. ఇది గుంటూరు kalyanjewellersలో తీసుకున్నాను అనుకుంటా. సో 55,000 అయింది. చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి ఈ రింగ్ కూడాను. అండ్ స్టోన్ కాస్టే కొంచెం పడింది మనకి, క్యారెట్స్ ఉంటాయి కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెట్స్లో. సో నా మొత్తం 9 స్టోన్స్ అయితే ఉంటాయండి డైమండ్స్. సో అండ్ ఇది ఓవరాల్ నా ఇయర్ రింగ్స్ కలెక్షన్లో ఒక పార్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అనేవి నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో పెట్టాను. అండ్ అలాగే ఇప్పుడు నాకు ఆ వీడియో అనేది దొరకలేదనమాట, ఇన్ కేస్ ఇక్కడ యాడ్ చేసి పెడదామన్నా కూడా. సో అందుకని నేను పెట్టట్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్ వీడియోస్లో కూడా చెక్ చేయండి, చాలా బాగుంటాయి అవి, ఇంకా బాగుంటాయి అనమాట గ్రాండ్గా. అవి ఒక పేర్ వచ్చేసి 11 గ్రామ్స్ ఉంటుంది, ఒక పేర్ వచ్చేసి 16 గ్రామ్స్ ఉంటాయి. అండ్ ఇంకో చిన్న చిన్న ఇయర్ రింగ్స్ వచ్చేసి ఒకటి 3 గ్రామ్స్ ఉంటాయి, ఒకటి 2 గ్రామ్సే ఉంటాయి. సో చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనమాట అవి నా ఫస్ట్ ఇయర్ రింగ్స్ అని చెప్పొచ్చు. అంటే నా దగ్గర ఉన్న వాటిలో పాత అయ్యానమాట. ఆ తర్వాత ఇంకొక ఇయర్ రింగ్స్ ఉన్నాయి 6 గ్రామ్స్లో. చెప్పాను కదా మా డాడీ నాకు అప్పట్లోనే 6 గ్రామ్స్ పెట్టుకొని ఇస్తుంటే అమ్మో పెద్ద ఇయర్ రింగ్స్ అనిపించింది అప్పట్లో, అంటే నాకు 10th టైంలో అనుకోవచ్చు. సో అలాంటిది ఈ రోజున ఇన్ని ఇయర్ రింగ్స్ అనేవి నాకు ఏర్పడుతుంది నేను అనుకోలేదు. Step by step, step by step జాగ్రత్త చేసుకుంటూ వచ్చామన్నమాట. సో అందుకనే మేబీ ఈరోజు జాగ్రత్తగా గోల్డ్ అనేది సేవ్ చేసుకుంటూ వచ్చామండి. ఒక్కసారిగా ఎవ్వరం కొనలేమండి, ఒక్కసారి కొనాలన్నా కూడా ఇంత అయితే అవ్వదు కదా. ఈ రోజులైతే అస్సలు కొనలేను, నేనైతే కొనలేనండి <laughs> నాకు తెలిసి. సో ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నా దగ్గర ఉన్నటువంటి బీడ్స్ కలెక్షన్ అనేది యాడ్ చేస్తున్నానండి కొంచెం. వినాయకుడు తోటి పెండెంట్ తోటి ఉంటుంది ఈ బీడ్స్. ఇది డిటాచబుల్ కూడా కాదండి, మొత్తం కూడా కట్టేసిందనమాట, అల్లేస్తున్నారు పెండెంట్ తోటే. నేను డిటాచబుల్ తీసుకోలేదు. ఎందుకు అంటే నాకు ఇది ఒక పాల్ అనేది ఖచ్చితంగా ఒక పేర్ అనేది ఒక సెట్ ఉండాలని చెప్పి తీసుకున్నానండి.
పెండెంట్ కాస్ట్ నాకు ఆ పెండెంటే వచ్చేసి 36 గ్రామ్స్ వరకు పడిందండి. ఇక మధ్య మధ్యలో పూసలు ఉన్నాయి కదా గోల్డ్ బీడ్స్ లాగా, అవి వచ్చేసరికి ఒక 2 గ్రామ్స్ అలా పడినట్టుంది. సో మొత్తం 38 గ్రామ్స్ పడిందండి. చాలా హెవీగా ఉంటుందండి. కనిపిస్తుంటే చిన్నదిగా ఉంది కానీ వేసుకుంటే ఎంత పెద్దదంటే పెండెంట్ అది అంత గ్రాండ్గా ఉంటుందన్నమాట. సో ఇది మా అమ్మ చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు మా అమ్మదండి. ఇది వచ్చేసి ఈ పెండెంట్ కూడా 4 గ్రామ్స్ పడిందండి అప్పట్లో అంట, రూబీ స్టోన్ తోటి మా అమ్మమ్మ తీసిచ్చారంట. సో ఇది చిన్న పూసలు ఉన్నాయి కదా, ఆ పూసలు రీసెంట్గా అల్లించుకున్నాం మేము. ఇది అల్లినందుకు ఒక 6000 ఏమో అయింది. సేమ్ ఆ గోల్డ్ షాప్ ఆయన దగ్గర తీసుకున్నామండి. చాలా బాగుంటుంది ఇది కూడా వేసుకుంటే. ఇప్పుడు ఇవే కదా ట్రెండ్ అయినాయి మళ్ళీ, సో అందుకని ఇది నేను రీసెంట్గా తీసుకున్నానండి, జాయ్ లుకాస్లో అనుకుంటాను. ఇది వచ్చేసి మనకి 10 గ్రామ్స్ కాదు, అప్రాక్సిమేట్లీ 8 గ్రామ్స్ పడిందండి విత్ బీడ్స్ తోటి కలిపి. సో నెట్ వెయిట్ అనమాట. గ్రాస్ వెయిట్ ఎంతో 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ పడిందనమాట. ఇది చాలా బాగుంటుంది. నేను పెళ్ళైన కొత్తలోనే తీసుకున్నాను ఇది కూడాను. కాకపోతే వన్ లైన్ సింగిల్ లైన్ కావాలండి నాకు, సింగిల్ లైన్ దొరకట్లేదు ఎక్కడా కూడా. ఎక్కడైనా మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి, ఎక్కడైనా చూసుంటే సింగిల్ లైన్ చైన్ అనే బీడ్స్ అనేవి బ్లాక్ బీడ్స్లో. సో అందే సన్న లైన్ కావాలి నాకు. సో ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఎక్కడుంది అనేది, ఖచ్చితంగా నేనైతే సెర్చ్ చేస్తాను. అండ్ ఇది నా దగ్గర ఉన్నటువంటి బీడ్స్ కలెక్షన్ అండి, చిన్న బీడ్స్ కలెక్షను. ఇది నా గోల్డ్ బొట్టు బిల్ల అండి, చిన్న బొట్టు బిల్ల మా గోల్డ్ షాప్ అయినా నా పెళ్ళికి గిఫ్ట్గా ఇచ్చాడు. సో ఇది వచ్చేసరికి మామూలుగా ఎంతో గ్రామ్ కూడా పడి ఉంటుంది నాకు తెలిసి, మిల్లీ గ్రామ్ అయి ఉంటుందేమో. చిన్నదండి, చాలా బాగుంది. బట్ ఎప్పుడు పెట్టుకోము కదా, ఉందని అనుకోవడం తప్ప ఎప్పుడు పెట్టుకోలేము. సో ఇది నా దగ్గర ఉన్నటువంటి బీడ్స్ కలెక్షన్లో బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకుంటాను, ఎందుకంటే నేను బెస్ట్ అయితే తీసుకుంటానని నా యొక్క దృఢ నమ్మకం. సో వినాయకుడిని చూడండి అసలు ఎంత బాగున్నాడు, అటు ఇటు పీకాక్స్ తోటి, మధ్యలో వినాయకుడు తలపాగా చుట్టుకొని ఆ గ్రీన్ ఎమరాల్డ్స్ తోటి ఎంత బాగున్నాడు, రూబీ పర్ల్స్ తోటి. సో చాలా అంటే ఒకటైనా ఈ రోజుల్లో బీడ్స్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి మనం మన దగ్గర కూడా ఎందుకు లేదు అనుకోవడం కోసం తీసుకోవడమే. చాలా నచ్చిద్ది నాకు ఇది. అసలు ప్లెయిన్ శారీ మీదకి వేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా. ఇదండి ఈ వీడియోనైతే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. అండ్ మీరు కామెంట్ చేస్తే దాన్ని నేను ఎటువంటి నెగిటివ్గా అయితే తీసుకోనండి, ఎందుకంటే కొంతమంది ఇంట్రెస్ట్ ఉండి చూస్తుంటారు, కొంతమంది ఏంటంటే నిజమే కదా మాకేమో యూజ్ ఏమైనా ఉందా దీనివల్ల అనుకుంటారు. బట్ అంటే ఇళ్ళల్లో ఉంటారు కొంతమంది ఆడవాళ్ళు, ఇళ్ళల్లో ఉండి మేము గోల్డ్ చేయించుకోవాలనుకుంటున్నాం, బట్ ఎలా సేవ్ చేసుకోవాలి మనీని, మాకు తెలియట్లేదు, ఎలా గోల్డ్ కొనుక్కోవాలి మాకు తెలియట్లేదు అనుకునే వాళ్ళు, మాకు పిల్లలు ఉన్నారు, మాకు ఆడపిల్ల ఉంది, మా పాపకు మేము గోల్డ్ చేయించుకోవాలనుకుంటున్నాం, బట్ అది మేము ఎలాగా ఈరోజు స్టార్ట్ చేస్తే కదా పాప మ్యారేజ్ టైంకి మేము మంచిగా చేయించుకోగలుగుతామని అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నానండి. అంటే ఖచ్చితంగా నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూడా గోల్డ్ అనేది ఆడవాళ్ళు మ్యాక్సిమం ఆడవాళ్ళు ఎక్కువ సేవ్ చేస్తూ ఉంటారు గోల్డ్ని. నేను మరీ ఎక్కువగా సేవ్ చేయండి అని చెప్పట్లేదండి, అట్లీస్ట్ 1 గ్రామ్నైనా సేవ్ చేయడానికి చూడండి. అంటే మనం బట్టలకు పెట్టే ఖర్చులో తగ్గించుకొని, అంటే ఇప్పుడు మనం ఫెస్టివల్స్కి ఖచ్చితంగా మంచి డ్రెస్సెస్ అయితే కొనుక్కుంటాం, కొనుక్కోవద్దని నేను అన్ను. బట్ 10,000 డ్రెస్ తీసుకునే బదులు 5,000 డ్రెస్ తీసుకోండి. అంటే 10,000 లుక్కే వస్తుంది 5,000 డ్రెస్కి కూడా. సో అంటే మీరు తీసుకోవాలనుకునే డ్రెస్లో కాస్ట్లో సగం తీసుకోండి, సగం తీసుకొని సగం దాచిపెట్టుకోండి. ప్రతి ఫెస్టివల్కి అలా చేశారనుకోండి, కనీసం ఇయర్లో 1 గ్రామ్ అయినా కొనగలుగుతారు కదా. సో అది నేను చెప్తుంది. అలా అంటే అలా సేవ్ అయినా చేసుకోవడానికి ట్రై చేయండి. అసలు సేవ్ చేయలేకపోతున్నాం అనుకునే వాళ్ళు, అంటే కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, కొంతమంది ఏంటంటే బయట ఎక్కువ రెస్టారెంట్స్ ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంటారు. ఖచ్చితంగా కూడా అట్లీస్ట్ 1 గ్రామ్నైనా సేవ్ చేసుకోండి. మీ పాప పెళ్ళి టైంకి మీకు ఎంత అవుతుందో మీరు చూసుకోవచ్చు మీ కళ్ళారా. సో మరి విసుగు పుట్టించుంటే క్షమించండి. <laughs> అంటే అందరూ తెలుసుకోవాలి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనే కాన్సెప్ట్ నాది. <laughs> Thank you so much అండి, ఇంత ఓపిక్గా నా వీడియోను చూసినందుకు. Thank you so much. Thanks for watching.